Hi hi guys, welcome back to our YouTube channel Harshavardhan official. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మ్, మా వాడి ఫోటోషూట్ అనమాట. ఫోటోషూట్ తీసుక చేయడానికి వచ్చినాము. ఇది ఎక్కడో ఆ, నేను చెప్తాను గైస్. ఇక్కడ ఏంది బోటింగ్ చేయడం అనమాట. బోటింగ్కి షూట్ చేస్తారనమాట ఇక్కడ. గైస్ ఇదిగో ఇక్కడ బాక్సింగ్ అనమాట. ఎంత మంచిగా కనిపిస్తుందో చూడడానికి. బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. అది డోర్ లాగా కనిపిస్తుంది కానీ డోర్ కాదు, జస్ట్ నార్మల్గానే ఉంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం, నార్మలే. ఇది జైలు అనమాట. చూడాలి ఎంత మస్తు ఉంది కదా. ఇక్కడ కూర్చొని పెడతారు అనమాట పోరగాళ్ళని. ఇక్కడ లోపల వేసి గుత్త కూర్చుండ పెడతారు కావచ్చు. జస్ట్ లోపల చూద్దాం మనం. లోప లోపల అయితే వాళ్ళు వాడుకునేవి ఉన్నాయి, ఏం లేదు. గేట్ పెట్టి మనకు ఫొటోస్ తీసి ఇవ్వడమే అంతే. ఇంకా బ్యూటిఫుల్ అసలు, అమేజింగ్. ఇండియా మ్యాప్ ఉంది ఇక్కడ, సూపర్గా. సంఖ్యలు ఉన్నట్టున్నాయి నిజంగానే. చూద్దాం అయితే సంఖ్యలు. ఇది గైస్ ఇదంతా లాయర్ సెటప్ అన్నమాట. నేను లైబ్రరీ అనుకున్నా కానీ కాదు కాదు అసలు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బర్త్డే సెలబ్రేషన్ది డెకరేట్ అనమాట. అస్సలు అంటే అస్సలు ఉంది, చూడడానికి అయితే మస్తు అనిపించింది. చూడండి ఇక్కడ కూడా, ఇక్కడ గోల్డెన్ కలర్లో అక్కడ పిల్లల్ని పడుకోబెట్టి తీస్తే భలే వస్తాయి అసలు ఫ్లవర్స్. ఎంత నీట్గా ఉన్నదో అసలు, మొత్తం గ్రీనరే. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పెద్ద టబ్ ఉంటుంది కదా, స్నానం చేస్తారు చూడు అందులోనే పడుకొని. దీన్ని ఏమంటారో నాకు తెలియదు యాక్చువల్గా అయితే. ఇదన్నమాట, మస్తు ఉంది అసలు. మేకప్ రూమ్ అనమాట, ఎంత బాగుందో కదా makeup room. This is super కదా. ఇక్కడ ఐటమ్స్ ఉన్నాయి, ఫేస్కి సంబంధించినవి కావచ్చు మేబీ, మేకప్ కిట్స్ అనేటివి. ఇది అంతా ఆర్మీ సెటప్, సూపర్గా ఉంది అసలు. దీంట్లో ఏమున్నాయేమో కానీ, అయ్యో వట్టిగా ఉంది, తేలికగా ఉంది. ఇది ప్లాస్టికే కావచ్చు మేబీ. వామో ఇది రా ఇనుపదే, రియల్గానే ఉంది ఇదైతే ఇనుపగా. ఎయిటా ఇక్కడ సైడ్న అన్ని పిల్లల కాస్ట్యూమ్స్ అనమాట. ఇవన్నీ కాస్ట్యూమ్స్ ఉన్నాయి. మస్తు లేడీస్కి ఉన్నాయి, బాయ్స్కి ఉన్నాయి. త్రీ ఫోర్ ఇయర్స్ వాళ్ళ వాళ్ళకి వస్తాయి ఇవి మ్యాక్సిమం. హాస్పిటల్ సెటప్ జస్ట్ అది నార్మల్గా కనిపిస్తుంది, పిచ్చి ఆగస. ఇదంతా పేపరే, పేపర్ పైనే ఉన్నట్టు. పేపర్ కూడా కాదు, క్లాత్ అసలు, క్లాత్. ఇది హాస్పిటల్ అనమాట. బాగుంది కదా చూడ్డానికి అయితే, రియల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. గైస్ ఈ సెటప్ మొత్తం మూన్ అనమాట.
చుక్కలు వెనక భలే అనిపిస్తుంది కదా. ఆవిడ కూర్చున్నాడు అక్కడనైతే. ఇది క్రిస్మస్ సెటప్ అనమాట, బాగుంది కదా. ఆహా, చెట్టుకు మాత్రం లైటింగ్ లేదు. ఇక్కడ కింద చూసిర్రా మొత్తం కాటన్ ఉంది, ఇది మొత్తం కాటనే ఉంది, కాటనే. ఇక్కడ కూర్చోబెట్టి ఫొటోస్ తీస్తారేమో ఇంకా పిల్లలకి, చిన్న పిల్లలకి. This this one this one is kitchen అనమాట. లేడీస్ చిన్న అమ్మాయిలకైతే భలే కనిపిస్తుంది అక్కడ కూర్చోబెట్టి కుకింగ్ చేసినట్టుగా చూపిస్తారేమో. ఇది బావి ఉన్నట్టుంది, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఆహా, బాయా మరి ఇదేందో అర్థం కావట్లేదు. ఏ తీయద్దు. అన్నిటికంటే ఇక్కడ మాత్రం మస్తుగా ఉంది అసలు. ఏంది ఇక్కడ శివలింగం ఉంది ఇంటి ముందు, మంచిగా ఉంది అసలు. చిన్న చిన్నది మంచం అన్నమాట, చిన్న పిల్లలు పడుకునే మంచం మంచిగా ఉంది అసలు. ఇక్కడ ప్లాస్టిక్ చెట్లు ఉన్నాయి మొత్తం, అసలు రియల్గా ఉన్నట్టే కనిపిస్తుంది కానీ బా అద్భుతంగా ఉంది. ఎడ్ల బండి ఎంత చిన్నగా ఉన్నాయో. పిట్టగూడ్లు చూడండి ఫ్రెండ్స్, పిట్టగూడు పిచ్చుకలు కూడా పెట్టుకున్నట్టున్నాయి కదా. సైకిల్ సైకిల్ పూలతో నిండిపోయిన సైకిల్ మొత్తం నిజంగా లాగానే ఉన్నాయి కానీ కావు. ఇది వయలిన్ కావచ్చు, వయలిన్ పియానోనో ఇది నాకు అంత క్లారిటీగా తెలియదు. ఇదేందో మాత్రం నాకు తెలియలేదు, తెలిస్తే చెప్పండి. గాయస్ ఇక్కడ చూడండి అమేజింగ్ అసలు. ఇక్కడ చిన్న గుడిసె అన్నమాట. గుడిస గుడిసె ముందు చేరు, పూల పూల మొక్కలు ఉన్నాయి. గైస్ ఇది ఇంకో రూమ్ అన్నమాట. వస్తాయి దీంట్లోకి వస్తే చిన్న బండి, బైక్ బైక్. ఇక్కడ ఇదేంటేమో నాకు కూడా తెలీదు. ఏరోప్లేన్ బ్యాక్గ్రౌండ్ అయితే. ఫ్రూట్స్ ఫ్రూట్స్ వాటర్ మెలన్ ఉంది గైస్. ఇది వంతెననేమో, వాగు దాటడానికి ఉంటుందిగా, ఆ వంతెన ఉన్నట్టుంది. ఇది ఇందాక చూపించిందే. ఇది చూడండి ఇక్కడ అది ఎగ్ కాదా, ఎగ్ దాంట్లో కూర్చోబెట్టి ఫొటోస్ తీస్తారు కావచ్చు గైస్. హే పగులుతుంది లక్కయ్య నువ్వు కూర్చుంటివంటే. గైస్ ఇది దీన్ని ఏమో అంటారు కానీ అది నాకు తెలియదు, అంత గుర్తు రావట్లేదు. ఇది అదనమాట. దాంట్లో కూర్చోబెట్టి ఫొటోస్ తీస్తారు కావచ్చు. సూపర్గా ఉంది. ఇక్కడ ఇంకోటి సైకిల్ మీద సైకిల్ సైకిల్ మీద పూల మొక్కలు ఉన్నట్టున్నాయి. చూసారా గైస్ ఎంత బాగుందో ఈ ప్లేస్. ఎక్కడనో నేను లాస్ట్లో చెప్తాను. వీడియోనైతే ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. లొకేషన్ అయితే మస్తుంది. ఐటమ్స్ ఇక్కడ, ఐటమ్స్ అంటున్నా, అయ్యే అవేమంటారుగా థీమ్స్, థీమ్స్ మస్తు ఉన్నాయి. మీరు వచ్చి మీ పిల్లలతో విజిట్ అవ్వండి, మస్తు బాగుంది. షూట్ చేయించుకుంటే మస్తు అనిపిస్తుంది ఇక్కడ. ఇది క్రికెట్ గ్రౌండ్ అనమాట గైస్, క్రికెట్ క్రికెట్ గ్రౌండ్. ఇది ఇది రాజుగారి చైర్ అనమాట, రాజుగారి కుర్చీ, సింహాసమ సింహాసనం కదా. బొడుప్పల్కి వచ్చేసిన తర్వాత మల్లికార్జున స్వామి టెంపుల్ నుంచి, టెంపుల్ ముందు నుంచి అయితే వెళితే రైట్ సైడ్లోనైతే రిలయన్స్ మాల్ అయితే ఉంటుంది. ఆ రిలయన్స్ మాల్ నుంచి కొంచెం ఏదో ఒక నాలుగు అడుగులు ముందుకెళ్తే అక్కడ పెద్ద ఫ్లెక్సీలో అయితే పెద్ద ఫ్లెక్సీలోనైతే బేబీ ఫోటోషూట్స్ అని అయితే మెన్షన్ చేసి అయితే ఉంటుంది. నచ్చితే కనుక మీరు విజిట్ అవ్వండి. థీమ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching. Bye.